Welcome to view point. బాడీలో తగినంత B12 లేనప్పుడు B12 vitamin లోపం ఏర్పడుతుంది. దీనిని కొన్ని లక్షణాలు త్వరగా గుర్తించాలి. వయసు పెరగటం, కొన్ని రకాల ట్రీట్మెంట్స్, పోషకాహార లోపం వంటి ఇతర కారణాల వల్ల సమస్య ఏర్పడుతుంది. దీన్ని మనం ముందుగా లక్షణాలతో గుర్తించి ఆ తర్వాత రక్త పరీక్ష ద్వారా చెక్ చేయించుకోవచ్చు. దీంతో సమస్యని గుర్తించవచ్చు. సమస్య ఉంటే బాడీలో ఏ ఏ లక్షణాలు ఉంటాయి, ఎలా గుర్తించాలో చెబుతున్నారు నిపుణులు. అరచేతుల్లో, అరికాళ్ళలో సూదులతో పొడిచినట్లుగా, గుచ్చినట్లుగా అనిపించినా లేదా కొద్దిగా మొద్దుబారి తిమ్మిరిగా అనిపించినా సమస్య లక్షణమే. దీనిని పారెస్టియా అంటారు. విటమిన్ B12 లోపం ఏర్పడినప్పుడు ఈ లక్షణం ముఖ్యంగా కనిపిస్తుంది. ఇండియాలో దాదాపు 75% మందికి ఈ లోపం ఏర్పడుతుంది. సాధారణంగా మనిషి రంగు ముందు నుంచి ఒకేలా ఉంటుంది. అయితే సడన్ గా పసుపు రంగులోకి మారిందంటే సమస్య ఉన్నట్లుగా గుర్తించాలి. ఇది పచ్చ కామర్ల వల్ల కూడా ఇలానే జరుగుతుంది. కానీ పరీక్షించి ఏ కారణం వల్ల చర్మం రంగు మారిందో తెలుసుకోవటం చాలా ముఖ్యం. నోటిలో పుండ్లు మాటిమాటికి వస్తుంటాయి. దీనికి కారణం కూడా చాలా వరకు విటమిన్ B12 లోపం వల్లే. నాలుక రంగు మారి వాపుగా ఉండటం, నాలుక మొత్తం ఎర్రగా మారిపోవటం, దీంతో ఏం తినాలన్నా తాగాలన్నా కష్టంగానే ఉంటుంది. సమస్య పెరిగితే నీటిని తాగాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది. మనకి విటమిన్ B12 లోపం ఉంటే నడకలో మార్పు వచ్చి ఇన్బ్యాలెన్స్ అవుతుండటం కూడా B12 vitamin లోపం కారణంగానే జరుగుతుంది. సరిగ్గా నడవలేరు. ఇలా ఉన్నప్పుడు నీరసంగా ఉన్నందుకే ఇలా అవుతుందని నిర్లక్ష్యం వద్దు. ముందుగానే అలర్ట్ అయ్యి చెక్ చేసుకోవాలి. B12 vitamin తగ్గినప్పుడు చూపు కూడా మందగిస్తుంది, సరిగ్గా చూడలేరు. అలాంటప్పుడు చూపు తగ్గిందని లేదా సైట్ పెరిగిందనుకోకుండా సమస్య ఉందో ముందుగానే గుర్తించడం చాలా ముఖ్యం. విటమిన్ B12 లోపం ఏర్పడడానికి కారణాలు చూస్తే మనం తీసుకున్న విటమిన్ మన బాడీకి అందకపోవటం, ఇది యానిమల్ బేస్డ్ ప్రాసెస్డ్ పాలు, గుడ్లు, మాంసంతో తప్ప న్యాచురల్గా ఎలాంటి మొక్కల్లో లభించకపోవడం, ఎవరైతే షుగర్, గ్యాస్ట్రిక్ టాబ్లెట్స్ తీసుకుంటారో వారిలో ఈ విటమిన్ సరిగ్గా అందకపోవడం వంటి కారణాల వల్ల ఈ సమస్యలు ఏర్పడతాయి.